yehova korakukanipettukonumu. ఏమండి? ధైర్యము తెచ్చుకొని నీ హృదయములను నిర్భరముగా ఉంచుకొనుము. ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో, మనుషుల కొరకు కాదు, ప్రజల కొరకు కాదు, లేకపోతే సమాజం వైపు చూసేవారి కొరకు కాదు, ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో ఏమండి? కనిపెట్టే అనుభవాలు విశ్వాసులకు కావాలి. తొందరపడే అనుభవాలు కాదు, లోక జ్ఞానమును ప్రదర్శించే అనుభవాలు కాదు. చూడండి, మీరు లోకములో ప్రవర్తించినట్లు సంఘములో దేవుని దగ్గర ప్రవర్తించకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏం చేస్తారంటే లోకములో ప్రవర్తించినట్టు సంఘములోకి వచ్చేసి సంఘములో కూడా అసలు కుయుక్తిగా అసలు ఎంత తెలివి ప్రదర్శిస్తూ ఉంటారంటే, అందుకని నా దేవుడు అన్నాడు, లోక స్నేహం దేవునితో వైరం. ఏమండి? లోక స్నేహం దేవునితో వైరం. లోకములో నీవు ప్రదర్శించిన ప్రదర్శనలు అది లోకములో చెల్లుతాయేమో, కానీ దేవుని దగ్గరకు వచ్చి ఆ లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన పద్ధతులు, లోకపరమైన ఉద్దేశాలతో నీవు ఉంటే ధైర్యముగా ఉండవు, కానీ ధైర్యాన్ని కోల్పోతావు. అర్థమవుతుందా? ధైర్యము ఎవరికి వస్తుందో తెలుసా? ఎవరైతే అయ్యా నా చేతిలో ఏమి లేదు, ఈ జీవితం నీది, ఈ కుటుంబం నీది, ఈ పరిచర్య నీది, ఈ వ్యాపారం నీది, ఈ ఉద్యోగం నీది, నీ కృప వల్ల నాకు ఇచ్చావు, నీ కృప వల్ల ఉద్యోగం ఇచ్చావు, నీ కృప వల్ల నన్ను ఈ స్థితిలో నిలబెట్టావు, కనుక ఇది నీ మీద అప్పగిస్తున్నా, నీ కొరకు కనిపెడుతున్నా. అయ్యా ఈ కుటుంబాన్ని ఇచ్చిన నీవు నడిపించవలసిన జ్ఞానమును కూడా నాకు దయచేయి, ఈ కుటుంబాన్ని బలపరచగలిగిన శక్తిని కూడా నాకు దయచేయి అని దేవుని కొరకు నీవు కనిపెట్టగలిగితే, దేవుని కొరకు నీవు కనిపెట్టగలిగితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.